వచ్చేసరికి ఆర్గాన్జా క్రష్డ్
క్రష్
శారీ అంతా కూడా ఇట్లాగా ఆర్గాన్జా, యా క్రష్డ్, ఇదంతా క్రష్ అయింది కాబట్టి క్రష్డ్.
ఆర్గంజా. ఇది వర్క్ చేసిందండి, థ్రెడ్ వర్క్,
ఇదంతా థ్రెడ్ వర్క్ అండి ఇది. యా, అంతా థ్రెడ్ వర్క్, ఇది సిల్వర్ థ్రెడ్ తోటి వర్క్.
సిల్వర్.
సో శారీ అంతా కూడా మనకి స్వరోస్కి స్టోన్స్.
ఈ స్టోన్స్ అంటే వాష్ డబుల్ చేయొచ్చా?
యా, వాష్ ఏం కాదండి, ఏం కాదు.
ఏం కాదు కదా?
మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓ,
యా, ఏం అవ్వదు. ఇవి ఎక్కువ మనకి లైట్ కలర్స్లోనే వస్తాయండి.
ఇది ఎంత అండి ప్రైస్? ఎంత? చాలా తక్కువ అయితే.
1879
ఇవన్నీ పార్టీ వేర్స్కి చాలా బాగుంది.
బాగుంటాయి. చెప్పాను కదా, ఒకసారి కట్టి తర్వాత ఇంకా తీసేయచ్చు.
అవును, మీరు మళ్ళీ మళ్ళీ టీనేజర్ అని చెప్పకండి, నేను ఫీల్ అవుతాను. నేను కూడా కడతాను పార్టీ వేర్స్కి.
మీరు కూడా టీనేజర్ అండి.
చాలా బాగుంది. ఇది
ఇది వచ్చేసి జార్జెట్ అండి ఇది.
జార్జెట్ చిమ్కీస్ ఉన్నాయి కదా,
సో ఇది శారీ, యా, ఇవి సీక్వెన్స్ అంటారండి. ఇవి ఉన్నాయి కదా, చెమ్కీస్ అన్నారు కదా, ఇవి సీక్వెన్స్ అంటారు.
సీక్వెన్స్ అంటారు. సీక్వెన్స్ శారీస్,
వీటిని సీక్వెన్స్ అంటారు. సో ఇది స్టిచ్ చేసి సీక్వెన్స్ శారీ అట్లా.
సీక్వెన్స్ అంటారు. ఓ, థ్రెడ్ వర్కే కదా అన్ని,
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. జార్జెట్ మీద ఫుల్ ఆల్ ఓవర్ అండి ఇది శారీ మొత్తం వస్తుంది ఇట్లాగా విత్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు. అంటే ఇంకా సింపుల్గా ఎలిగెంట్గా స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది.
సింపుల్గా ఎలిగెంట్గా. అవును, దాంట్లో ఈ కలర్ చాలా బాగుంది.
ఈ కలర్, ఇది కూడా పిస్తా గ్రీన్ కలర్. ఇదంతా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి ఇది.
ఈ శారీ నేను సెలెక్ట్ చేశాను. ఓకే, ఇది పక్కన పెట్టండి, అంటే లైట్ కలర్ బాగుంది.
ఓకే అండి, పక్కన పెట్టండి సార్. ఈ శారీ పక్కన బాగుంది.